హాయ్ అండి, ఈరోజు మేము వచ్చేసి హంసల దీవి బీచ్కి వెళ్తున్నాము. ఇది మచిలీపట్నం నుంచి సుమారుగా వచ్చేసి ఒక చల్లపల్లి మీదుగా అయితే ఒక 60-65 కిలోమీటర్స్ ఉంటుంది. అలా కాకుండా షార్ట్ కట్ రూట్ ఒకటి ఉందండి. చిన్నాపురం మీదుగా మనం కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఆ రూట్ వచ్చేసి ఎగుడు దిగుడు రోడ్డు అసలు బాగాలేదు. కొంచెం ఒక వన్ వే అనమాట, సింగిల్ రోడ్ లాగా ఉంటుంది. పైగా పొలాల గట్ల వల్ల అక్కడ ట్రాక్టర్లు అవి తిరుగుతాయి కదా, గుంటలు ఎక్కువ ఉన్నవి. అందువల్ల మేము చాలా ఇబ్బంది పడ్డాం వెళ్ళటానికి. కాకపోతే ఏంటంటే షార్ట్ కట్ రూట్ అనమాట. దగ్గర దగ్గర హాఫ్ జర్నీ తగ్గిపోతుంది. 2 అవర్స్ వెళ్ళేది 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. మేము వెళ్ళేటప్పుడు వచ్చేసి ప్యాక్ చేసుకెళ్ళామండి మీల్స్. అక్కడ రోడ్డు పక్కన ఆపేసి ఆ పొలాల గట్లు అవన్నీ చూస్తా కొంచెం భోంచేసాము. చాలా బాగుంది జర్నీ. అట్లాగే ఇది వచ్చేసి బ్రిడ్జి చాలా పెద్దదండి. ఈ బ్రిడ్జి భవానీపురం మీదుగా కోడూరుకి వెళ్తుంది అనమాట. కోడూరు రూట్ వాళ్ళకి చాలా షార్ట్ కట్ రూట్ ఇది. మచిలీపట్నం నుంచి చుట్టూ తిరిగి వెళ్ళే కన్నా ఈ రూట్ చాలా దగ్గరగా ఉంది హంసలదీవి వెళ్ళడానికి. ఇక్కడైతే అక్కడక్కడ ఒడ్లు కూడా పోసి ఉన్నారనమాట. ఒడ్లు గుట్టలాగా వేశారు. ఇది స్టాచ్యూ చాలా పెద్దగా ఉందండి. కాంస్య విగ్రహం తెలుగు తల్లిది, చాలా బాగుంది. చాలా ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. ఈ రూట్ లో వచ్చేసి ఇక్కడ నుంచి రోడ్డు బాగుంది అనమాట. హంసల దీవి వరకు ఇక్కడ నుంచి రోడ్డు చాలా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ చేశారులే కానీ అయినా సరే స్మూత్ గా వెళ్ళిపోయాము. ఇక్కడ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట హంసల దీవిది. టెంపుల్స్ ఉన్నాయి, పురాతన టెంపుల్స్, చాలా ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ రూట్ చాలా బాగుందండి. వచ్చేసాము, దగ్గరకు వచ్చేసాము అనమాట. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరలో ఈ మలుపు తిరగగానే మనకి ఆ రూట్ అంటే ఆ బీచ్కి వెళ్ళే రూట్ కనిపిస్తూ ఉంటది అనమాట. హంసల దీవి బీచ్ ఇది వచ్చేసి సాగర సంగమం అండి. ఇది వచ్చి నది తర్వాత సముద్రం కలిసే చోటు అనమాట. లాస్ట్ ఎండ్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి గేట్ అన్నమాట లోపలికి వెళ్ళడానికి. మళ్ళీ కొత్తగా రోడ్డు పోసారు. ఒక సంవత్సరం క్రితం మేము ఇక్కడికి వచ్చినప్పుడు రోడ్డు గతుకులుగా ఉందండి. ఒక వెహికల్ వెళ్తే ఇంకో వెహికల్ రావటానికి అవకాశం లేదు. కానీ ఇప్పుడు అలాగే ఉందిలే కానీ కాకపోతే రోడ్డు మీద మరలా ఏమన్నా గ్రావెల్ పోసారు. పోయడం వల్ల కొంచెం మనకి ఇంకో వెహికల్ తప్పుకోవడానికి కొంచెం బాగానే ఉంది, పర్లేదు వెళ్ళొచ్చు. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు. అలర్ట్స్ అన్నీ ఉన్నాయి చక్కగా. ఈరోజు సండే కదండి, కొంచెం జనం బాగానే వచ్చారు ఇక్కడికి.
బాగుందండి. ఇక్కడ చుట్టూతా కూడా మడడువుల్లాగా కొంచెం చెట్లు చాలా బాగా అనిపించింది. ఇదిగోండి దగ్గరికి వచ్చి ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ పక్కన పడవలు అన్నీ ఉన్నాయన్నమాట. వీళ్ళంతా చాలా మంది వేటకెళ్ళటానికి మత్స్యకారులు వెళ్ళి వాళ్ళు వేటాడి చేపలు, రొయ్యలు అవి తీసుకొస్తా ఉంటారు అనుకుంటా. వాటర్ మాత్రం ఫుల్గా ఉన్నాయి ఈ వార్పు దగ్గర. ఇదిగోండి చాలా బాగుంది. కాకపోతే మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. మనం చూసి దీన్ని చాలా అంటే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చూస్తే మనకి చాలా బాగుంది అనిపించేంతగా ఉందన్నమాట. కృష్ణా జిల్లాలో ఇదొక ముఖ్య పట్టణం, ముఖ్య ప్రదేశం అన్నమాట. చూడండి బీచ్ కూడా, బీచ్ పక్కన అంటే ఆటుపోట్లకి వాటర్ వస్తుంది కదా, నాకు తెలిసి ఇప్పుడు ఏమన్నా పోటు మీద ఉండి ఉంటుంది సముద్రం, కొంచెం వాటర్ అంతా కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇదిగోండి దగ్గరికి వచ్చేసాము, బీచ్ దగ్గర దగ్గర వచ్చామన్నమాట. అంటే వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇలా లేదండి. కొంచెం అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజ్ అయింది, డెవలప్ అవుతుంది అనమాట. అంటే ఎక్కువ యాత్రికులు బాగా వస్తా ఉన్నట్టున్నారు చూడటానికి. ఇదిగోండి ఇది వాళ్ళ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ బిల్డింగ్ కూడా ఇక్కడ ఒకటి ఉంది, ఆఫీస్ అనుకుంటా ఇది. అంటే హోర్డింగ్స్ బాగా పెట్టారు. అంటే లోపల ఏమన్నా ఇప్పుడు అభయారణ్యం లాగా ఉంది కాబట్టి వాటిని ఏ విధంగానూ మనం డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశంతో వాళ్ళు వాటిని సేవ్ చేయడం కోసం పెట్టారండి. ఇదిగోండి ఇక్కడ ఇట్లా చిన్న చిన్న కొంచెం చెక్కలతో కట్టారనమాట. అక్కడ మనం ఎక్కి రెస్ట్ తీసుకోవడానికి కానీ, లేకపోతే కాసేపు కూర్చోవడానికి కానీ, అక్కడ ఏదన్నా మధ్యాహ్నం అల్పాహారం కానీ భోజనం కానీ తినడానికి కానీ బాగుంటాయి అనమాట. ఇదిగోండి కొంచెం డెవలప్మెంట్ అయితే నాకు తెలిసి ఒక 1 ఇయర్ బ్యాక్ ఉన్న దానికి ఇప్పటికి కొంచెం డెవలప్మెంట్ అయితే ఉంది ఇక్కడ. కొన్ని చాలా అంటే చాలా మంది వచ్చారు మరి. పైగా సెలవులు కూడా ఉన్నాయి కదా ప్రజెంట్, కొంచెం దూర ప్రదేశాల నుంచి కూడా ఇక్కడ చూడటానికి వచ్చారు. బీచ్ ఎందుకు మరి అంటే ఇప్పుడు వాయుగుండం ఏదో పడినట్టుంది సముద్రంలో, దానివల్ల వార్పు కోత కోసినట్టుగా కొంచెం లోతుగా ఉందన్నమాట. మట్టి ఇసుక మేటలు వేసినాయి అనమాట.
ఇదివరకైతే మేము వచ్చినప్పుడు, లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ చాలా తేటగాను చక్కగా ఉంది. ప్రజెంట్ అలా రిటర్న్ అయిపోయాము. రిటర్న్లో కొంచెం అక్కడ పొలాలు అవన్నీ చూస్తే, ఆ పొలాలు చూసినప్పుడు అక్కడ పంట, వరి పంట పొలాలు ఇవి. అవి చాలా బాగున్నాయి. అంటే ఇంకా కోతకు వచ్చేసినట్టున్నాయి, కోత కోసేస్తారు అనుకుంటా. వడ్లు, ఆ వడ్లు సౌండ్ అవన్నీ చూస్తే ఇప్పుడు చాలా మంచిగా అనిపించిందండి. ఇలా వచ్చేసాం అనమాట, రిటర్న్ వచ్చాము. ఇలా ఫొటోస్ దిగాము. అయితే ఈ ట్రిప్ అయితే చాలా బాగుందండి. కృష్ణవేణి అంటే సాగర సంగమం అంటారు దీన్ని, ఈ ప్లేస్. దివి తాలూకాలోని హంసల దీవి బీచ్కి మనం తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట. ఇది చాలా బాగుంది. పిల్లలు పెద్దలు వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి చాలా మంచి ఎక్స్పీరియన్స్ చేసి వెళ్ళొచ్చు. చాలా బాగుందండి. మేము వెళ్ళి చూసి ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తా ఉన్నాము. మీరందరూ వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. ఈ బీచ్ చాలా బాగుందన్నమాట. ఓకే అండి, మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాము. Thank you for watching. Please subscribe, like, share and comment our channel.